Hi friends, welcome to my channel. Colleges, festivals, trips, occasions అన్నిటికీ సరిపోయే విధంగా 3 పీస్ సెట్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. క్వాలిటీ విషయానికి వస్తే మనం పెట్టిన మనీకి వర్త్ వర్మా వర్త్ అనే చెప్పచ్చండి. క్వాలిటీ అయితే అంతా సూపర్గా ఉన్నాయి. మనకి రెండు కుర్తా సెట్స్ వచ్చేసరికి జస్ట్ 400 లోపు మాత్రమే పడ్డాయి. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. M, L, XL, XXL అయితే అవైలబుల్ ఉన్నాయి. XXXL అయితే అవైలబుల్ లేవండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీరు మీషోలో చెక్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ప్రోడక్ట్ లింక్స్ చెక్ చేయండి. కుర్తా యోక్ పార్ట్ వచ్చేసరికి మనకు మగ్గం వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు. వీనెక్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ అయితే 3/4 హ్యాండ్స్ అండి. నేనైతే XXL order చేశాను. XXLకే ఇంత పెద్ద సైజ్ వచ్చింది కాబట్టి XXXL వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. యోక్ పార్ట్లో వేసిన మగ్గం వర్క్ అయితే అస్సలు పోదండి, ఎందుకంటే హ్యాండ్మేడ్ మగ్గం వర్క్ అదంతా. ఇక్కడైతే మనకి చున్నీ కూడా చాలా పెద్దగానే ఇచ్చారండి. చున్నీ కూడా ప్లెయిన్గా ఏమి ఇవ్వలేదు. టూ సైడ్స్ అయితే గోల్డెన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. మనకి చున్నీకి కూడా టజల్స్ అయితే ఇచ్చారండి టూ సైడ్స్. దానివల్ల కొంచెం రిచ్ లుక్ అయితే వస్తుంది మనకు డ్రెస్ వేసుకున్నప్పుడు. వీడియోలో క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. చున్నీ అయితే ప్లెయిన్గా లేదు, మనకి మిడిల్లో టాప్కి వచ్చిన డిజైన్ చున్నీ కూడా ఇచ్చారు. లైట్ గోల్డెన్ కలర్తో అయితే లైన్స్ అయితే ఇచ్చారు. పాయింట్ అయితే మనకు ఆపోజిట్ కలర్ అయితే ఇచ్చారండి. దానివల్ల డ్రెస్ లుక్ కొంచెం మారిపోతుంది. మొత్తం 3 పీస్లో ఒకటే కలర్ ఉండడం ఒక లుక్ అయితే, డిఫరెంట్ కలర్ ఆపోజిట్ కలర్ రావడం ఇంకొక లుక్ కదా డ్రెస్కి ఏదానికైనా. పాయింట్కు కింద అయితే మనకు నావీ బ్లూ కలర్ మగ్గం వర్క్ అయితే ఇచ్చారండి. చూసారా ఎంత క్యూట్గా ఉందో, వర్క్ కూడా సూపర్గా ఉంది కదా. మనకి హ్యాండ్ పైన అయితే థ్రెడ్స్ అయితే ఇవ్వలేదండి ముడి వేయడానికి, మామూలుగా మనకి ఎలాస్టికే ఇచ్చారు. దానివల్ల ఎంత లావు ఉన్న వాళ్ళకైనా ఈజీగా సెట్ అయిపోతుంది డ్రెస్ అనేది. పాయింట్ అయితే ప్లెయిన్గా ఏం లేదండి. వీడియో బాగా క్లారిటీగా చూడండి. స్మాల్ స్మాల్ లైన్స్ అయితే ఇచ్చారు. అనదర్ వన్ చూద్దామండి. డ్రెస్లో అయితే కలర్ కాంబినేషన్స్ అద్దరిపోయాయండి. ఎంత సూపర్గా ఉన్నాయంటే నాకైతే ఈ కలర్ నచ్చి తీసుకున్నాను. మిగిలిన వాటిల్లో అయితే బ్లూ, పింక్ ఇంకా సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. చూసారా, ఈ డ్రెస్ అయితే పార్టీ వేర్కి కూడా సెట్ అయిపోతుందండి, అంత క్యూట్గా ఉంది. ఫ్లవర్స్ అయితే హైలైట్ అనమాట. ప్రింటెడ్ ఫ్లవర్స్ అండి, అస్సలు కలర్ అయితే పోదు. 3D flowers అండి. చూసారా ఎంత క్యూట్గా కనిపిస్తున్నాయో మనకి. హ్యాండ్స్ ఇవి కూడా 3/4 హ్యాండ్సే. మనకి యోక్ పార్ట్లో అయితే స్మాల్ డిజైన్ అయితే ఇచ్చారు. మళ్ళీ షో కోసం 3 బటన్స్ అయితే ఇచ్చారండి. టాప్ మీద ఉన్న ఫ్లవర్స్ అయితే మనకు బ్లాక్ అండ్ గ్రే కలర్లో ఇచ్చారు. మళ్ళీ ఆ ఫ్లవర్స్కి లాస్ట్లో అయితే మళ్ళీ గోల్డ్ కలర్తో అయితే మనకి లైన్స్ అయితే వేశారు. దానివల్ల షైనింగ్ అయితే వస్తుంది టాప్ అనేది. వస్తున్న ఫెస్టివల్ సీజన్కి చాలా బాగా సెట్ అవుతాయి కదా ప్రతి ఫెస్టివల్కి లేదా పార్టీస్కి అలా. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, స్టాక్అవుట్ అవ్వకముందే కొనేసేయండి, ఇంకెందుకు లేటు.
పాయింట్ అయితే మనకు వైట్ కలర్ అయితే ఇచ్చారండి. పాయింట్ కింద డిజైన్ ఇచ్చారు చూసారా. అస్సలు నిజంగా పార్టీ వేర్కి అయితే సూపర్గా సెట్ అవుతుందండి ఈ డ్రెస్. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసిన వెంటనే ఆర్డర్ పెట్టేశాను. మనకి కాళ్ళ దగ్గర అయితే నెట్తో డిజైన్ అయితే ఇచ్చారు చూసారా, ఎంత సూపర్గా డిజైన్ అయితే ఇచ్చారో. ఈ పాయింట్ కూడా ఎలాస్టికే ఇచ్చారండి. ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా ఈజీగా సెట్ అయిపోతుంది. మనం సైజ్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. వీటిలో కూడా ఎల్ నుంచి XXL వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ కూడా వైట్ కలరే ఇచ్చారు. వీటికి కూడా 2 సైడ్స్ టజల్స్ అయితే ఇచ్చారు. ఈ వీడియోలో చూపించిన 2 డ్రెస్సెస్ అయితే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి కాటన్ అండి. ఎటువంటి సీజన్లో అయినా ఈజీగా స్టైల్ చేయొచ్చు, బాగా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలానే షేర్ చేయండి.